ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ, నమో కృష్ణ నమో కృష్ణ నమో కృష్ణ. రుక్మిణి కళ్యాణం భాగవత పంచరత్న కథల్లోని నాలుగవ కథ రుక్మిణి కళ్యాణం. శుకయోగీంద్రుడు పరీక్షిత్ మహారాజుకి ఇట్లా చెప్తున్నాడు. రాజా, నీకు ఇదివరకే చెప్పి ఉంటుంది కదా, బ్రహ్మదేవుని సలహాపై ఆనర్త దేశపు రాజైనటువంటి రైవతుడు తన పుత్రిక అయిన రేవతిని బలరామునికిచ్చి వివాహం చేశాడు కదా. చేదిరాజు శిశుపాల నిమిత్తులైన సాళ్వాదులైన రాజులను ఓడించి సుభగుడైన శ్రీకృష్ణుడు భీష్మక రాజపుత్రియు రమాదేవి అంశతో పుట్టినదియు మహాగుణమణియు పుష్పగంధియు బాలామణియు అయిన రుక్మిణిని వరించెను అనగానే రాజు ఇట్లా అన్నాడు, అడుగుతున్నాడు. యోగీంద్ర, శ్రీకృష్ణుడు స్వయంవరానికి వచ్చి రుక్మిణి రాక్షస వాహనంలో ఎత్తుకుపోయానని మునులు మునుపు చెప్పున్నారు కదా మీరు. మరి శ్రీకృష్ణుడు ఒక్కడే సాల్వాదులందరినీ ఎట్లా ఓడించారో చెప్పండి. అది కాక కళ్యాణాత్మకమైన విష్ణుగాథలను విన్ను విందుగా విననా వినేవాడికి ఎప్పటికైనా తృప్తి కలుగుతుందా? వింటున్న కొద్దీ ఇంకా వినాలనే ఉంటుంది కదా. కాబట్టి నాకు రుక్మిణి కళ్యాణ గాథను వినవాలనే కోరిక కలుగుతోంది విప్రవర్య, చెప్పు అని అన్నారు పరీక్షిత్ మహారాజు. అప్పుడు పద్య రూపంలో ఆయన పరీక్షిత్ మహారాజు చెప్తున్నటువంటి మాటలు. భూషణములు చెవులకు బుధతోషణములనేక జన్మ దురితౌఘవిని శోషణములు మంగళతర ఘోషణములు గరుడగమను గుణ భాషణముల్. యోగీంద్ర, గరుడగమనుడైన విష్ణువు యొక్క గుణగణ గాథలను వినటం చెవులకి అలంకారాలు, సజ్జనులకు సంతోషదాయకాలు, అనేక జన్మల దుష్కర్మాలని పాపాల్ని శోషింపచేయనట్టివి అవి మంగళకర శబ్దాలు కదా అని అంటే శుకుడు ఇట్లా చెప్తున్నాడు, శుకమహర్షి ఇట్లా చెప్తున్నాడు. రాజశ్రేష్ఠ విను, విదర్భ దేశమున కుండినపుర ప్రభువైన భీష్మకుడైన ఒక దొడ్డ రాజు ఉన్నాడు. అంటే ఒక పెద్ద రాజు. అతనికి ఐదుగురు పుత్రులు. పెద్దవాడు రుక్మి, అందరికంటే చివరిది పుట్టినటువంటి కన్య రుక్మిణి. ఆమె బాలచంద్రరేఖ వలె రాజు ఇంట వెలసి దినదిన ప్రవర్ధమానమై మెరైచుండెను. వేర్వేరు దేవతలకు పేరు పేరున బొమ్మల పెళ్లిళ్ళు చేస్తూ గుజ్జనగూడను వండించి చెరులకు పెట్టిస్తూ రమణీయమైన మందిరముల్లోనూ ఆరామ ప్రదేశముల్లోనూ విహరిస్తూ పువ్వుల మొక్కలు లతలను పోషిస్తూ మణిమయ పాదములలో ఉయ్యాలూగుతూ బాలికలతో బంతులాడుతూ చిలుక గోరువంకలకు పాటలు నేర్పుతూ నెమళ్లకు నాట్యం నేర్పుతూ రాజహంసలకి మందగమనం నేర్పుతూ ఉల్లాసంగా ఎదుగుతూ ఉంది. అంతటా దేవకీ సుతు కోర్కి తీగలు వీడంగ వెలదికి మైదీగె వీడదొడగే గమలనాభుని చిత్త కమలంబు వికసింప గాంతి నింతికి ముఖ కమల మొప్పే మధు విరోధికి లోన మదనాగ్ని పొడసూప బొలతికి జనుదోయి పొడవు సూపే సౌరికి ధైర్యంబు సన్నమైడయ్యంగా జలజాక్షి మధ్యంబు సన్నమయ్యే హరికి ప్రేమ బంధమధికంబుగాగేస బంధమధిక మగుచు బాల కమరే పద్మనయను వలన భ్రమదంబు నిండార నెలత యౌవనంబు నిండియుండే. దేవకీ నందనుడైన శ్రీకృష్ణుని యొక్క కోరికలను తీగలు పెరిగి కోరికలు అనే తీగలు పెరిగి ప్రాకుతూ ఉంటే ఇక్కడ రుక్మిణి కన్య యొక్క శరీరము మెరుపు తీగలాగా పెరగసాగింది. పద్మనాభుని చిత్తకమలం వికసింపగా ఆ కాంతకు అంటే రుక్మిణీదేవికి ముఖ కమల మతి సుందరంగా వికసించి వెలుగుతోంది. శ్రీకృష్ణుకి మదనాగ్ని అంకురింపగా ఆ యవ్వనవతికి పక్షము పైకి ఉపకసాగింది. శ్రీకృష్ణుడు తనకు లభిస్తుంది, రుక్మిణి తనకు లభిస్తున్న ధైర్యము సన్నగిల్లి అంటే శ్రీకృష్ణుకి కృషింపగా రుక్మిణి సుందరి నడుము సన్నబడింది. శ్రీకృష్ణుకు ప్రేమబంధం అధికం కాగా రుక్మిణి కన్యకు కేశపాశబంధం పెరిగి అందంగా అమరింది. అంటే ఇరువురిని వర్ణిస్తున్నాడు పోతనామాత్యులు, శ్రీకృష్ణుడు రుక్మిణి ఆ సమయంలో ఎలా ఉన్నారు అనేది. శ్రీకృష్ణుని రూపశౌర్యభావముల వలన కలిగిన సంతోషం పూర్తి అగినట్లు సుందరి యొక్క యవ్వనము పరిపూర్ణత్వము నొందెను. ఈ విధంగా భీష్మకపుత్రులైన రుక్మి, రుక్మకథ, రుక్మబాహు, రుక్మకేశ, రుక్మమాలి అను ఐదుగురిని ప్రియమైన చెల్లెలైన రుక్మిణీ కన్య తన యవ్వన ప్రాయమున తన తండ్రి గృహమునకు వచ్చుచుండు అతిథి జనుల వలన శ్రీకృష్ణుని రూప యవ్వన బల గుణాదులను గురించి విను వింటూ ఉండటంతో శ్రీకృష్ణుడే తనకు తగిన విభుడని నిశ్చయించుకుంది. అక్కడ ద్వారకలో శ్రీకృష్ణుడు రుక్మిణి యొక్క రూపాన్ని, బుద్ధి, శీలము, లక్షణము, గుణాలను గురించి విని విని ఆలోచిస్తూ ఆ కన్యారత్నమే నాకు తగిన ఇల్లాలని తలంచి ఆమెనే పొందాలని నిశ్చయించుకున్నాడు. అంతా బంధువులందరినూ శ్రీకృష్ణకే రుక్మిణి ఇచ్చుట యుక్తమని బాగుగా ఆలోచించి అంతా బంధువులందరినూ శ్రీకృష్ణకే రుక్మిణి ఇచ్చుట యుక్తమని బాగుగా ఆలోచించి చెప్పారు. అలా చెప్తూ ఉండగా దుష్టబుద్ధి రుక్మి శ్రీకృష్ణుని అందు మిక్కిలి శత్రుత్వం కలవాడే తన చెల్లెల్ని తన మిత్రుడైన శిశుపాలనకే ఇస్తానని ద్వేషాంధుడే పట్టుబట్టాడు. అన్న యొక్క మూఢ పట్టుదలను ఎరిగి ఆ రుక్మిణీ కన్య తనలో మిక్కిలి భీతి చెందినదే విశ్వాసపాత్రుడు ఆప్తుడు అయిన ఒక బ్రాహ్మణ్ణి పిలిపించి, బ్రాహ్మణోత్తమ, గర్వముతో నిండిన రుక్మి నన్ను తన మిత్రుడైన శిశుపాలనికి ఇచ్చేదని అంటున్నాడు. ఓ బుధశ్రేష్ఠ, నీవు ఎట్లాగైనా సరే ద్వారకకు పోయి శ్రీకృష్ణకు నా మాటగా విన్నవింపు అని వేడుకుంది. ఇంకా ఇలా అంటోంది, అయ్యా, నా తండ్రి కొడుకు యొక్క ఆలోచన కాదని అడ్డుకోలేడు. మా అన్న తలిచినట్టు జరగకుండా భక్తరక్షకుడైన ఆ శ్రీకృష్ణుని వెంటనే రావాల్సిందిగా చెప్పు అని. అలాగే కొన్ని రహస్య వచనాలు చెప్పిన విని బ్రాహ్మణుడు ద్వారకా నగరానికి వెళ్ళి ద్వారపాలకుల ద్వారా తన రాకను గిరిధారికి ఎరిగించాడు. లోనికి ప్రవేశించి బంగారు సింహాసనంపై కూర్చున్న పురుషోత్తముని గాంచి పెండ్లి కొడుకు కమ్ము అని దీవించాడు. ముసిముసి నవ్వులు నవ్వుతూ ఆ శ్రీహరి తన ఆసనం నుండి దిగి బ్రాహ్మణునికి ఉచితాసనమున కూర్చుండబెట్టి తనకు దేవతలు చేయు విధముగా ఆ బ్రాహ్మణునికి పూజలు చేసి ప్రశస్తమైన భోజనం పెట్టించి అతని పాదాలను నిమురుతూ ఇట్లా అన్నాడు. ఓ భూసురోత్తమ, సంతోష చిత్తముతో ఉన్నచో ధర్మపాలన అతి సులభము, బుధ సమ్మతము అగును. అది ఏదైనా ప్రాప్తించిన విత్తముతో సంతోషించు బ్రాహ్మణుడు తన ధర్మమును ఉండు ఉండును చెలింపడు. ఆ ధర్మమే అతనికి కోరికలంటే తీరుస్తుంది. సంతోషి కాకున్నచో ఇంద్రుని వంటి గొప్పవాడైనను నశించును కదా. నిర్ధనుడైనను సంతుష్టుడై సంతోషంతో ఉన్నవాడు సుఖంగా నిద్రిస్తాడు. సర్వభూతముల మేలుకోరువారు, ప్రాప్తించిన దాంతో సంతోషించేవారు, శాంతులు, సజ్జనులు, గర్వం లేనివారు అయినట్టి వారుల సకల కోరికలను నేను తీర్చెదను. బ్రాహ్మణ శ్రేష్ఠ, నీ ఉనికి ఎవ్వని దేశమందు ఎవ్వనిచే మీ సంక్షేమం కలుగుతోంది, ఎవ్వని రాజ్యమందు ప్రజలు సుఖిస్తారో వాడు నాకు ప్రియుడు. నీకు ఈ జలదుర్గమునందు ఇన్నోటి ఇచ్చోటి కెట్లు రాగలిగితే నేను పరిహ పరిహసించట్లేదు కదా. నీ మనసులో ఉన్న కోరికను నేను తీర్చదనులేము అని ఇట్లా ఆ లీలామానుషగ్రహుడైన పరమేశ్వరుడు అడిగినటువంటి ప్రశ్నలకు ఆ భూసురుడు ఇట్లా బదులు చెప్తున్నాడు. దేవా, విదర్భ దేశాధీశుడైన భీష్మకుని పుత్రికారత్నము రుక్మిణి అను కన్యకామణి ఆమె నీకు తనను తనను అర్పణము చేసుకొనగోరి మంగళ ప్రశస్తమైన ఒక సందేశాన్ని నీకు విన్నవించడానికి నన్ను ఇక్కడికి పంపింది, ఆలకించండి అని చెప్పాడు ఆ భూసురోత్తముడు.